కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లిలోని పలు కాలనీల్లో కుక్కలు స్వైర విహారం చేస్తూ దొరికిన వాళ్ళని వేటాడుతున్నాయి. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయింది. కొంపల్లి మున్సిపల్ కమిషనర్ చైర్మన్లపై చర్యలు తీసుకోవాలని పెట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పలు కాలనీలకు చెందిన చిన్నారులు ఇంతమంది పిల్లలు ఒక్కసారిగా పోలీస్ స్టేషన్కు రావడం చూసి అధికారుల తీరుపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కాలనీలలో ప్రజలు బయటికి రానంతగా కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయని, వాటి బారి నుండి తమకు రక్షణ కల్పించాలని ఎన్నోసార్లు మున్సిపల్ అధికారులకు తెలిపినా కనీస జాగ్రత్తలు తీసుకోకుండా అలసత్వం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు చిన్నారులు. ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని, అలాగే CM Revanth Reddy uncle, commissioner uncle, స్థానిక ఎమ్మెల్యే వివేక్ అంకుల్ తమ ప్రాణాలకు రక్షణ కల్పించాలని ప్లకార్డులు ప్రదర్శించారు.
పైకి పట్టుకో, పైకి పట్టుకో. ఇట్లా కనిపించాలి, అందరు కనిపించాలి. పట్టుకోండి అందరు. నువ్వు కూడా పాప పట్టుకో, అది పట్టుకో, పట్టుకో. చూడండి, కనిపించాలి. అందరూ పట్టుకోండి, అలా పట్టుకోండి. అంకుల్ చూడండి.
కాపాడండి, కాపాడండి,
2 మినిట్స్.
కాపాడండి, కాపాడండి, కుక్కల బారి నుండి కాపాడండి.
దగ్గర పెట్టు. ఇది బెండ్ కానీయకు ఇక్కడ.
4 టైమ్స్ శివాజీ అంకుల్తో పాటు వచ్చాము, కానీ ఏ యాక్షన్ తీసుకోవట్లేదు.
ఏం జరిగిందమ్మా?
కుక్కలు కరుస్తున్నాయి. 4 టైమ్స్ శివాజీ అంకుల్తో పాటు వచ్చి కంప్లైంట్ ఇచ్చాము.
ఈ విధంగా, ఈ విధంగా.
తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
కొంపల్లి కమిషనర్ పై తక్షణమే చర్యలు.
తీసుకోవాలి.
కొంపల్లి కమిషనర్ పై తక్షణమే చర్యలు.
తీసుకోవాలి.
కొంపల్లి కమిషనర్ పై తక్షణమే చర్యలు.
తీసుకోవాలి, తీసుకోవాలి.
కొంపల్లి కమిషనర్ పై తక్షణమే
కాపాడండి, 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 కాపాడండి.